నమస్తే, welcome to Swatantra focus. నేను రహీం. తాజా వరదలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. తాజా ప్రకృతి విలయాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీకి రేవంత్ రెడ్డి లేఖ రాశారు. అంతేకాదు, వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించవలసిందిగా ప్రధాని నరేంద్ర మోదీని రేవంత్ రెడ్డి కోరారు. అంతేకాదు, తెలంగాణకు తక్షణమే ఆర్థిక సాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. మృతుల కుటుంబాలను ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలను ఆర్థిక సాయంగా రేవంత్ రెడ్డి ప్రకటించారు.
తెలంగాణ పల్లె కన్నీరు పెట్టింది. భారీ వర్షాలు తెలంగాణను అతలాకుతలం చేశాయి. మిన్ను మన్ను ఏకమైనట్లుగా కుంభవృష్టి కురిసింది. దీంతో తెలంగాణలో జనజీవనం అస్తవ్యస్తమైంది. తెలంగాణ వ్యాప్తంగా వాగులు వంకలు పొంగాయి. భారీ సంఖ్యలో గ్రామాలు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తాజా వరదలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. తాజా ప్రకృతి విలయాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోడీకి రేవంత్ రెడ్డి లేఖ రాశారు. అంతేకాదు, వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించవలసిందిగా ప్రధాని నరేంద్ర మోడీని రేవంత్ రెడ్డి కోరారు. అంతేకాదు, తెలంగాణకు తక్షణమే ఆర్థిక సాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా సెంట్రల్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. వరదల వల్ల చనిపోయిన వారి కుటుంబ సభ్యులను ఆదుకోవడానికి తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు రేవంత్ రెడ్డి. మృతుల కుటుంబాలను ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలను ఆర్థిక సాయంగా రేవంత్ రెడ్డి ప్రకటించారు. వర్షాలు, వరద సాయానికి సంబంధించి సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. భారీ వర్షాలు పడ్డ అన్ని జిల్లాల్లో ఆయా కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తూ కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు జారీ చేయాలన్నారు. జిల్లాలోని అన్ని కలెక్టరేట్లలో కాల్ సెంటర్లు ఏర్పాటు చేయాలన్నారు. వరద నష్టం వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని ఉన్నతాధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ సందర్భంగా సహాయక బృందాలు చేపడుతున్న చర్యల గురించి అధికారులను ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు.
భారీ వర్షాల కారణంగా తెలంగాణలో భారీగా పంట నష్టం వాటిల్లింది. అనేక హెక్టార్లలో చేతికొచ్చిన పంటలు నీట మునిగాయి. రైతులు లబోదిబోమంటున్నారు. పంట నష్టం వాటిల్లిన ప్రాంతాల్లో తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు ఆయన దిశానిర్దేశం చేశారు. కాగా ఈ సందర్భంగా హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ జామ్లు లేకుండా చూడాలని అధికారులను రేవంత్ రెడ్డి ఆదేశించారు. వర్షాల వల్ల దెబ్బతిన్న ప్రాంతాల్లో వెంటనే మరమ్మత్తు పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రధానంగా విద్యుత్ సరఫరా అంశానికి ముఖ్యమంత్రి ప్రాధాన్యమిచ్చారు. కరెంటు సరఫరాకు అవరోధాలు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని విద్యుత్ అధికారులను రేవంత్ రెడ్డి ఆదేశించారు. వరద సహాయక చర్యలను నిరంతరం కొనసాగించడంలో భాగంగా సంబంధిత శాఖల అధికారుల సెలవులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రద్దు చేశారు. ఎవరూ సెలవులు పెట్టవద్దని అధికారులను ఆయన కోరారు. ఆల్రెడీ సెలవుల్లో ఉన్నవారు కూడా రద్దు చేసుకోవాలన్నారు. వరద ప్రాంతాల్లోని ప్రజలను ఆదుకోవడానికి వెంటనే డ్యూటీలకు హాజరు కావాలని ఆదేశించారు. అత్యవసర విభాగాల అధికారులు క్షేత్రస్థాయిలో పరిస్థితిని నిరంతరం పరిశీలించాలన్నారు. తీవ్రతను బట్టి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయానికి తెలియజేయాలన్నారు రేవంత్ రెడ్డి. వరద నీటిని ఎత్తిపోసి రిజర్వాయర్లు నింపాలని అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించారు. తెలంగాణలో ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో వరదల ప్రభావం ఎక్కువగా ఉంది. ఖమ్మం నగర సమీపంలోని మున్నేరు వాగులో ప్రవాహ ఉధృతి పెరిగింది. దీంతో పరివాహకంలోని కాలనీలు, బస్తీలు నీట మునిగాయి. ఖమ్మం నగరంలో దాదాపు పదిహేను కాలనీలు ముంపునకు గురయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో వంద అడుగుల మేర వరద నీరు ప్రవహించింది. దీంతో కొన్ని భవనాల రెండో అంతస్తు వరకు వరద నీరు చేరింది. కొత్తగూడెం పట్టణంలో శ్రీనగర్, ప్రగతినగర్ ప్రాంతాల్లో ఇళ్లలోకి వరద నీరు చేరింది.
కాగా పాల్వంచ మండలంలోని కిన్నెరసాని రిజర్వాయర్ దిగువన ఉన్న కిన్నెరసాని గ్రామంలో పదమూడు, అలాగే ఉల్వనూరులో ఇరవై నివాసాలు నీట మునిగాయి. కాగా సూర్యాపేట జిల్లాలోనూ వరద ప్రభావం బీభత్సంగా ఉంది. సూర్యాపేట జిల్లా నల్లబండగూడెం వద్ద పాలేరు వాగు పోటెత్తింది. సమీపంలోని చెరువుల కట్టలు తెగిపోయాయి. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై భారీగా వరద నీరు ప్రవహించింది. ఫలితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే అన్ని వాహనాలను పోలీసులు నిలిపివేశారు. బస్సులను ఆపివేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కాగా కోదాడ పట్టణం నుంచి దిగువకు వస్తున్న వరదతో చిమరియాల వాగు, పాలేరు వాగులకు వరద ఒక్కసారిగా పెరిగింది. కోదాడలో గత ముప్పై సంవత్సరాల్లో ఇంతటి వరద బీభత్సం ఎన్నడూ చూడలేదంటున్నారు ప్రజలు. కోదాడ పట్టణంలోని అనేక కాలనీల్లోని నివాసాలు నీట మునిగాయి. అలాగే మెదక్ జిల్లా వ్యాప్తంగా వాగులు, వంకలు పోటెత్తాయి. ఏడుపాయల దగ్గర భవానీ ఆలయాన్ని మూసివేశారు. గుండువాగు పొంగింది. దీంతో జోగిపేట, టెక్మాల్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే సిద్దిపేట జిల్లా, సంగారెడ్డి జిల్లాలోనూ వరద ప్రభావం కనిపించింది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. మహబూబ్నగర్లో ప్రధాన రహదారులు, డ్రైన్లు కలిసిపోయాయి. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా పడిన వానలకు అనేక గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాల కారణంగా తెలంగాణలో అనేక ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో పలుచోట్ల రైళ్ల రాకపోకలకు అవరోధాలు ఏర్పడ్డాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఇంటికన్నే కే సముద్రం రైల్వే ట్రాక్ దెబ్బతిన్నది. దీంతో అనేక చోట్ల రైళ్లు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఈ నేపథ్యంలో రైళ్ల రాకపోకలు యథావిధిగా కొనసాగించడానికి రైల్వే సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. రైల్వే ట్రాక్ను పునరుద్ధరించడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. మొత్తం మీద భారీ వర్షాలు తెలంగాణను తీవ్రంగా దెబ్బతీస్తాయి.
ఏమైనా ప్రకృతి విపత్తులను ఎవరూ నివారించలేరు. ప్రభుత్వాలు చేయవలసింది సాధ్యమైనంత వరకు ఆస్తి నష్టాన్ని తగ్గించడమే. దీనికి పాలకులకు చిత్తశుద్ధి అవసరం. ఇది వాటి స్వతంత్ర focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.